తనకు సంబంధం లేని వ్యాఖ్యల మీద కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసిన తర్వాత అన్ని వైపుల నుంచి అఫ్కోర్స్ కొందరు జూనియర్ ఆర్టిస్టులు, స్క్రిప్ట్ రైటర్లు, వాళ్ళకి ఇంకేం పేర్లు పెట్టినా తక్కువే, అలా ఒక బ్యాచ్ గురించి తప్పితే మిగతా అన్ని వైపుల నుంచి వినిపిస్తున్న మాట ఏంటి అంటే, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేస్తే ఆయన ఎప్పుడు పరిధి దాటి మాట్లాడరు, ఆయన ఎప్పుడు ఈ చిల్లరగాళ్ళలాగా కొందరిలాగా అరవరు అని చెప్పి అనరు, నీచంగా ఏది బుద్ధి పుడితే అయితే మాట్లాడరు. టీవీ డిబేట్లు పెట్టేసి సినిమాలకు సంబంధించి వాళ్ళని పోయి రోడ్ల మీద గొడ్డలు కూడా తీసేటట్లు అలా రెచ్చగొట్టరు. సినిమా పరిశ్రమలో ఉండేవాళ్ళు డాష్ ముండలు కాదా అని చెప్పి అన్నారు. అట్లా ఏం మాట్లాడరు. ఆయన్ని ఆయనకు సంబంధం లేని వ్యాఖ్యలు. అమరావతిని జనరలైజ్ చేసి ఆ మొత్తానికి ఒక చెత్త కమెంటే కృష్ణంరాజు గారు చేసింది, ఎవరు దాన్ని కాదనరు. ఆయన చేస్తే స్పెసిఫిక్గా ఒక మహిళ గురించి అని చెప్పి కూడా అనలేరు, ఓవరాల్గా అన్నారు, తప్పు, క్షమాపణ చెప్పారు. ఇప్పుడు ఆ అమరావతి పరిధిలో ఎవరుంటే ఎస్సీ ఎస్టీలు ఉంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అట, ఇంకా ఎవరన్నా ఉంటే ఇంకో కేసు అట, ఇంకోరు ఉంటే ఇంకో కేసు, అట్లా యాభై ఆరు కేసులు పెట్టారట ఒకే అంశం మీద. అంటే ఇప్పుడు ఆయన యాభై ఆరు స్టేషన్లలో పీటీ వ్యారెంట్లు తీసుకొని తిప్పుతారా నెక్స్ట్ తెలియదు. ఈయననే ఇట్లా అరెస్ట్ చేస్తే ఇంకా అటువైపు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని అయితే వెయ్యి సార్లు కాదు రెండు వేల సార్లు వాళ్ళు రోజు పెట్టే డిబేట్కి ప్రతిరోజు వాళ్ళని అరెస్ట్ చేసినా కూడా తక్కువేననే మాటలు వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు రోజు మాట్లాడే మాటలకు ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా కూడా వాళ్ళని తక్కువేనని. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వరుస పెట్టి కొన్ని ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఈ కొ ఈ కొందరు వండినటువంటి పరమాన్నం ఎట్లుందో, కొందరు ఎంత చెత్తగా ఎలా మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని స్క్రీన్ షాట్లు కూడా వాళ్ళు పెడుతున్న హెడ్డింగ్లు ఏంటి, వాళ్ళని ఏం చేయాలనే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని గజిని అని నీచంగా ఇట్లా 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 పెట్టి జగన్ గారిని చూడండి. వీళ్ళు ఫ్రంట్ లైన్ ఛానల్స్ అట. అబ్బా, ఆంధ్ర ప్రజల కర్మ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళ దగ్గర తెప్పించుకొని రావడం, ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ ఇట్లాంటి వాళ్ళ దగ్గర తెప్పించు, వీళ్ళ దగ్గర నీతులు. ఏం కర్మ చేసుకున్నారా బాబు ఏపీ ప్రజలు నిజంగా. ఎవడన్నా పద్ధతి అయినోడు నీతి చెబుతున్నాడంటే ఒక రకం.
అంటే ఇలా హెడ్డింగ్లు ఏవో పెట్టారు. ప్యాలెస్లో తగల తలలు పగిలిపోయాయి, భారతీకి జగన్ విడాకులు, జగన్కి తీవ్ర అవమానం, చెప్పుతో కొట్టిన షర్మిల, జగన్ నీచత్వం బట్టబయలు, వ్యభిచారం చేస్తూ పట్టబడ్డాడట. ఈ హెడ్డింగ్లు ఎవడో ఎవరు వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ పత్రికలట. భారతీ రెడ్డి మర్డర్ చేయించిందని ఇంకొకడు, జగన్ ఫేక్ అట, భారతీ స్నేక్ అట, వైసీపీ అనంతబాబు వెనక వైఎస్ భారతి అట, జగన్కు డేంజర్ డేంజర్ సొంత నేతల నుంచే పారిపోయిన దంపతులట, భారతి ఏంటమ్మా ఇది, బావ మజ్జిగ తాగమంటావా అంట, తల్లి చెల్లి కన్నా అవినాశే ముఖ్యం, భారతి గేమ్ ప్లాన్. ఏంటో వీళ్ళు వైసీపీ వాళ్ళు. ఇది ఇంకా తక్కువ, చాలా ఎక్కువ ఏమంటారు వీళ్ళ వీళ్ళ తమ్మనేల్స్ ఉన్నాయి. వీళ్ళు ఇంకా ఎతికి పెట్టుకున్నట్లేరు, వీళ్ళకి అలవాటు ఉన్నదో లేదో తెలియదు. కానీ ఇట్లా వీళ్ళను ఎన్ని వేల సార్లు అరెస్ట్ చేయాలో ఇటువంటి వాళ్ళను. అసలు వాళ్ళు కోట్లు వేసుకొని కొందరు ఆ డిబేట్లలోకి వచ్చి మాట్లాడుతూ, మరి కొందరు ఆ లైవ్లలో కూర్చొని, కొందరు ఫోన్లలో కూర్చొని బ్యా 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 ఏం ఏమి అసహ్యం వేస్తుంది బాబు నిజంగా వీళ్ళందరినీ చూస్తే.